నాడు నేడు అని చెప్పారన్నారు. అదేవిధంగా బాత్రూమ్స్లో సౌకర్యాలు లేవనే విషయాలు ఇవన్నీ వాస్తవాలు అధ్యక్ష. గత ప్రభుత్వంలో దళితులకు మేనమామ అని చెప్పుకుంటూ దళితులను దగా చేసిన విషయాలు వాస్తవం అధ్యక్ష. ఇప్పుడే మీకు చెప్పాను అధ్యక్ష, అప్పుడు ఎంత బడ్జెట్ కేటాయించారు, ఎంత ఖర్చు పెట్టారు, మేము ఎంత ఇచ్చారో కూడా మీకు స్పష్టంగా చెప్పడం అధ్యక్ష. ఇది మిగిలినటువంటి మేనేజ్మెంట్లో ఉన్న హాస్టల్ వివరాలు కూడా గౌరవ సభ్యుల పంపిస్తాం అధ్యక్ష. ఇంకో విషయం అధ్యక్ష, ఈ రాష్ట్ర చరిత్రలో అదేవిధంగా ఉమ్మడి రాష్ట్ర చరిత్రలో కూడా నూట నలభై మూడు కోట్ల రూపాయలు రిపేర్లకు కేటాయించినటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే ప్రస్తుతం ఉన్నటువంటి మన ప్రీత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సారథ్యంలో ఎన్డీఏ ప్రభుత్వం అధ్యక్ష. ఇది చరిత్ర అధ్యక్ష. ఇంకో విషయం తీసుకుంటే అధ్యక్ష, ఇక్కడ మనం ఒకసారి తీసుకుంటే రాష్ట్రంలో మొత్తం పది వందల యాభై ఒక్క హాస్టల్స్ ఉంటే అందులో బాలికలకి నాలుగు వందల ముప్పై తొమ్మిది ఉన్నాయి అధ్యక్ష. ప్రీ మెట్రిక్ హాస్టల్స్ రెండు వందల ఎనభై ఎనిమిది, పోస్ట్ మెట్రిక్ నూట యాభై ఉన్నాయి అధ్యక్ష. వీళ్ళల్లో అధ్యక్ష నేను మరమ్మతుల కోసం ఇరవై నాలుగు ఇరవై ఐదుకి సంవత్సరానికి యాభై ఏడు పాయింట్ ఆరు ఆరు కోట్ల రూపాయలని విడుదల చేస్తాం అధ్యక్ష. పనులు జరుగుతూ ఉన్నాయి అధ్యక్ష. ఎలక్షన్ కోడ్ చోట్ల కొన్ని చోట్ల ఈ విధంగా జరుగుతున్నాయి. అయినప్పటికీ కూడాను ఈ రోజు మేము ఖర్చు పెట్టింది కూడా గత సంవత్సరంలో ఒక బకాయిని ఇవ్వడం జరిగింది అధ్యక్ష. ఐదు సంవత్సరాలు కలిపి గత ప్రభుత్వంలో కేటాయించిన బడ్జెట్ అధ్యక్ష మనకి ఇరవై ఏడు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష, ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత హాస్టల్లో సౌకర్యాలు చేస్తారు అధ్యక్ష. వాళ్ళు ఒక్క విషయం చెప్తారు అధ్యక్ష, నాడు నేడు అని చెప్పారు అధ్యక్ష. నేను అధ్యక్ష ఇది ఒకసారి చూడండి అధ్యక్ష, మేము రిపేర్ చేయకముందు ఉండే పరిస్థితి అధ్యక్ష. ఇప్పుడు కొన్ని చోట్ల జరుగుతున్న పనులకు అధ్యక్ష, చేసిన తర్వాత పరిస్థితి అధ్యక్ష. ఏదైతే అశోక్బాబు గారు అడిగారో రిపేర్లు చేసిన తర్వాత పరిస్థితి ఇది ఒక హాస్టల్ అధ్యక్ష. అదేవిధంగా అద్దంకిలో ఉన్నటువంటి సంతమాగులూరు హాస్టల్ అధ్యక్ష, ఒకప్పుడు రెండు వందల మంది పిల్లలు ఉండేటువంటి పరిస్థితుల్లో సౌకర్యాలు లేక ముప్పై మంది పడిపోతే ఈ రోజు అక్కడ మేము ముప్పై లక్షల రూపాయలు పెట్టి రిపేర్ చేసాం అధ్యక్ష. మొన్నటి పరిస్థితి అధ్యక్ష, ఆ రోజు పరిస్థితి, ఈ రోజు పరిస్థితి అధ్యక్ష. ఇవన్నీ కూడా కొన్ని అధ్యక్ష, మీకు చూపించాలంటే ఇంకా చాలా ఉన్నాయి అధ్యక్ష. ఒంగోలులో ఆనంద నిలయం ఉంది అధ్యక్ష. ఈ ఆనంద నిలయంలో అప్పుడు ఎలా ఉందో అధ్యక్ష, ఈ రోజు ఎలా ఉందో అధ్యక్ష. ఇవన్నీ కూడా ఈ ప్రభుత్వం చేస్తానికి సౌకర్యం చేయదు అధ్యక్ష. ఇంకోటి వాస్తవది ఎందుకు బలాలు తెలుసుకుంటారో మీకు అర్థం కాబట్టి అధ్యక్ష, ఈరోజు భోజనం గురించి అశోక్ బాబు గారు మాట్లాడారు అధ్యక్ష. రేపు విద్యా సంవత్సరం నుంచి అన్ని సంక్షేమ ఆసుపత్రుల హాస్టల్లో బీపీటీ రైస్ తోని మనం భోజనాలు పెట్టబోతున్నాం అధ్యక్ష. మధ్యాహ్న భోజనానికి కూడా బీపీటీ.